హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా 2000 రూపాయల నోట్ల మార్పిడిపై ఆర్బీఐ మరొక కీలక ప్రకటన అయితే విడుదల చేసింది. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మనం తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసినట్లయితే మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అయ్యే అవకాశం ఉంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు తెలుపుదాం. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, 2000 నోట్లు ఇలా కూడా మార్చుకోవచ్చు తేల్చి చెప్పిన ఆర్బీఐ. గత ఏడాదిలో మేలో రద్దు చేసిన 2000 విలువైన నోట్ల మార్పిడి కోసం పౌరులకు భారతీయ రిజర్వ్ బ్యాంకు ఆర్బీఐ మరో అవకాశం కల్పించింది. పోస్టాఫీసుల వద్ద కూడా 2000 విలువైన నోట్లు మార్చుకోవచ్చని తెలిపింది. గత ఏడాది మేలో రద్దు చేసిన 2000 విలువైన నోట్ల మార్పిడి కోసం పౌరులకు భారతీయ రిజర్వ్ బ్యాంకు ఆర్బీఐ మరో అవకాశం కల్పించింది. పోస్టాఫీసుల వద్ద కూడా 2000 విలువైన నోట్లు మార్చుకోవచ్చని తెలిపింది. దేశంలోనే ఆర్బీఐ కార్యాలయాల వద్ద పౌరులు 2000 విలువైన నోట్ల మార్పిడికి బారులు తీరుతున్న వార్తలు రావడంతో కేంద్రం బ్యాంకు ఈ నిర్ణయం తీసుకుంది. దేశంలోనే ఏదైనా ఆర్బీఐ ప్రాంతీయ కార్యాలయం, పోస్టాఫీస్ వద్ద 2000 నోట్లను మార్చుకోవచ్చని శుక్రవారం తెలిపింది. అయితే 2000 నోట్లు మార్చుకునే పౌరులు ప్రస్తుతం ఆన్లైన్లో లభిస్తున్న దరఖాస్తు ఫామ్ నింపి పోస్టాఫీస్ ద్వారా ఆర్బీఐకి పంపవచ్చునని ఆర్బీఐ తెలిపింది. క్లీన్ నోటు పాలసీలో భాగంగా గత ఏడాది మేలో 2000 నోట్లను చలామణి నుంచి ఉపసంహరిస్తున్నట్లు కేంద్రీయ బ్యాంకు ప్రకటించిన సంగతి తెలిసిందే. పాత పెద్ద నోట్లు 1000, 500 రద్దు చేసినప్పుడు 2016లో తొలిసారి 2000 రూపాయల నోట్లను కేంద్రం ఆదేశాలకు అనుగుణంగా ఆర్బీఐ విడుదల చేసింది. 2000 నోట్ల జీవిత కాలం ముగిసిందని, లావాదేవీల కోసం వాటిని ప్రజలు వాడనందున వాటిని ఉపసంహరిస్తున్నట్లు తెలిపింది. గత మే నెల నాటికి చలామణిలో ఉన్న 2000 నోట్లలో 97.38%కి పైగా కరెన్సీ తమ వద్దకు తిరిగి వచ్చిందని ఆర్బీఐ తెలిపింది. చలామణి నుంచి ఉపసంహరించుకున్న 2000 నోట్ల మార్పిడికి డిపాజిట్లకు దేశంలోని అన్ని బ్యాంకుల కౌంటర్లు, పలు ఛానళ్లను ఏర్పాటు చేసింది. ఏ వ్యక్తి అయినా సరే ప్రతిరోజు ఆర్బీఐ 19 ప్రాంతీయ కార్యాలయాల వద్ద కానీ, పోస్టాఫీసుల వద్ద కానీ 20,000 లోపు విలువ గల 2000 నోట్లు మార్పిడికి అనుమతి ఇచ్చింది ఆర్బీఐ. చూశారు కండి, మొత్తం మీదుగా మీ దగ్గర 2000 నోట్లు ఉన్నట్లయితే ప్రతిరోజు 20,000 చొప్పున మార్చుకోవచ్చు అని చెప్తుంది. మీకు దగ్గరలో ఉన్న ఆర్బీఐ ప్రాంతీయ కార్యాలయంలో కానీ, లేదంటే మీకు దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీసులో కానీ మీరైతే రోజుకు 20,000 చొప్పున 2000 రూపాయల నోట్లు మార్చుకోవచ్చని ఆర్బీఐ కీలక ప్రకటన అయితే చేసింది శుక్రవారం. చూశారా ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.